దానికి మోసపోయి కొంతమంది మరి ఓట్లు వేరే తిరిగేసిండ్రు. దాంతో మన గవర్నమెంట్ పోయింది. మన గవర్నమెంట్ పోయినాక ఈ 4.5 నెలల్లో ఏమేమి అవుతుందో, ఏమేమి జరుగుతుందో నాకంటే బాగా మీరే చూస్తున్నారు. సిరిసిల్లలో ఇదివరకు 9 నెలలు మన నేత కార్మికులకు పని ఉంటుండే. 9 నెలలు కడుపు నిండా 15 నుంచి 20 వేలు సంపాదించుకున్నట్టు, కనీసం 3 ఏళ్ళు నోట్లకు పోయేటట్టు, బువ్వ దొరికేటట్టు పరిస్థితి ఉండే. కానీ 4.5 నెలలలో మొత్తం సాంచలు బంద్ పెట్టింది ఈ ప్రభుత్వం. రంజాన్ కానుక లేదు, క్రిస్మస్ కానుక లేదు, రంజాన్ తోఫా లేదు, బతుకమ్మ చీర లేదు. ఈ మూడు ఆర్డర్లు బంద్ చేసుడుతోని ఇలా సిరిసిల్ల నేత కార్మికులు మళ్ళొకసారి రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చింది. మళ్ళొకసారి ఆత్మహత్యల పాలయ్యే పరిస్థితి ఈ ప్రభుత్వం తెచ్చింది. ఆరు గ్యారంటీలు, ఆరు గ్యారంటీలను ఉదరగొట్టిర్రు. ఆరు గ్యారంటీలు అన్ని అమలు చేసినామని చెప్పుకుంటారు సిగ్గు లేకుండా. ఒక్కటన్నా అమలైందా? దయచేసి మీరు ఆలోచన చేయండి. 2500 రూపాయలు ఎవరికైనా వచ్చిందా? లేడీస్కు వచ్చిందా రాలేదా? సీక్రెట్గా ఎవరికైనా వచ్చిందా ఏంది? 4000 రూపాయలు వచ్చిందా ఎవరికైనా పెన్షన్లు? తులం బంగారం వచ్చిందా? మరి బంగారం దొరుకుతలేదా గవర్నమెంట్కు? బంగారం షాపులు లేవా? నన్ను అడిగితే మొన్న ఈ 4 నెలలనే 1,00,000 పెళ్లిళ్ళు అయినాయి, 1,00,000 పెళ్లిళ్ళు అయినాయి. మరి 1,00,000 తులాలు బాకీ ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకంటే నమ్మిండ్రు, బస్సు ఫ్రీ అంటే, బంగారం ఫ్రీ అంటే, 2500 అంటే, 4000 అంటే, నోటికి వచ్చినట్టు ఎటు పడితే అటు నరికితే నమ్మి కొంతమంది మోసపోయిండ్రు. కానీ ఇవాళ ఏమైంది? కరెంటు కోత చాలా అయింది. కరెంటు కోతలు చాలా అయినాయా మళ్ళా? అయినాయా? కేసీఆర్ ఉన్నప్పుడు ఉండేనా అట్లా? కేసీఆర్ ఉన్నప్పుడు కరెంటు మంచిగుండే, మంచినీళ్ళు మంచిగుండే, మన తంగళ్ళపల్లి వాగు కింద బ్రిడ్జ్ కింద నీళ్లు ఉండేనా? ఇవాళ ఉన్నాయా? ఇదివరకేమో చూడబుద్ధి అవుతున్నట్టు పోతే సముద్రం పోయి సముద్రం చూసినట్టు ఉంటుండే. ఇవాళ ఉన్నదా కాంగ్రెస్ వచ్చినాక? దరిద్రం, దరిద్రం కాలు పెట్టినట్టు అయింది మళ్ళా రాష్ట్రంలో. అందుకే దయచేసి దండం పెట్టి మీకు చెప్పేది ఒకటే, ఆలోచించి ఓటేయాలి తప్ప ఆగం కావద్దు. కేసీఆర్ సార్ మనకు చెప్పిండు.